Hi viewers, Devara I'm sure blockbuster hit ఇదంతే. Junior NTR సంబంధించి నేను రాజకీయాల పరంగా మాట్లాడేటప్పుడు ఎస్ నేను మాట్లాడతాను, అది ఆయన అభిమానులకు నచ్చదు. కానీ సినిమా పరంగా మాట్లాడేటప్పుడు ఉన్న విషయం మాట్లాడాలి, అక్కడ ఉన్న విషయం మాట్లాడాలి. బట్ రాజకీయంగా అయినప్పుడు కొన్ని లాజిక్స్ వెతకాలి. ఇక్కడ లాజిక్స్ అవసరం లేదు, డైరెక్ట్గా ఉన్నది మాట్లాడితే సరిపోయింది. ఏంటది? ఈ దేవర సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొడటం కోసం రేపు ఏప్రిల్ 5వ తారీఖున రిలీజ్ కాబోతాం. 2024 ఏప్రిల్ 5వ తారీఖున ఆ సినిమా టీము పోస్టర్ ఇచ్చారు. 100 రోజులు, ఇంకా 100 రోజులలో సినిమా రాబోతుంది అని చెప్పేసి. Telugu, Kannadam, Tamil, Malayalam, Hindi, pan India movie. Koratala Siva కసితో ఉన్నాడు. ఆచార్య సినిమా పోవటానికి కారణం అవునన్నా కాదన్నా ఖచ్చితంగా చిరంజీవి అండ్ ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో మొత్తానికి వాళ్ళ ఇన్వాల్వ్మెంటే. కొరటాల శివకి పూర్తిగా వదిలేస్తే I'm sure ఆచార్య కూడా సూపర్ హిట్ అయ్యేది. బట్ మొత్తానికి చాలామంది ఏలు పెట్టారు, చెడగొట్టి పెట్టారు. ఆయన ఒక్కడి వల్ల అయితే కాదు పాపం. బట్ మొత్తం ఆయన మీద దోచేశారు. ఇక దాంతో కసిగా ఉన్నాడు హిట్ కొడత కోసం. కొరటాల శివ బేసిక్గానే కమ్యూనిజం భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. అతను ఫ్రీ హ్యాండ్ కనుక ఇస్తే ఆల్రెడీ అతను రచయిత, డైలాగులు అద్భుతంగా రాస్తాడు. So free hand and already గతంలో హిట్ కొట్టినాడు జూనియర్ NTRతో, అండ్ కసి మీద ఉన్నాడు. దేవర బ్లాక్ బస్టర్ ఇంక అంతే. అండ్ హీరోయిన్ కూడా ఎవరు, శ్రీదేవి వాళ్ళ అమ్మాయి జాన్వీ కపూర్ ఎవరు ఆమె. అండ్ స్టార్ కాస్ట్ కూడా ఆల్మోస్ట్ కొంచెం గెట్టోలో ఉన్నారు. సినిమా కూడా భారీగానే తీస్తూ ఉన్నారు. I'm sure దేవర అయితే రేపు సమ్మర్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతుంది. ఇక వందే 100 రోజుల్లో జూనియర్ NTR విశ్వరూపాన్ని మనం చూడబోతూ ఉన్నాం.